మోహన్ బాబుపై మండిపడినటువంటి భద్రాచలం జర్నలిస్టులు జేఏసీ 24 గంటల్లోనే మోహన్ బాబు అరెస్టు చేయకపోతే తన ఇంటిని ముట్టడిస్తాం. భద్రాచలం జర్నలిస్టుల జేఏసీ భద్రాచలం తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నగరంలోని TV9 ప్రతినిధి రంజిత్ పై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేసి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుని శిక్షించాలని భద్రాచలం జర్నలిస్టుల జేఏసీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. మోహన్ బాబుపై హత్యాయత్నం కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని, 24 గంటల్లో అరెస్టు చేయకపోతే భద్రాచలం జర్నలిస్టులు జేఏసీ ఆధ్వర్యంలో మోహన్ బాబు ఇంటిని ముట్టడిస్తామని భద్రాచలం జర్నలిస్టులు జేఏసీ హెచ్చరించింది. పట్టణంలోని ప్రధాన రహదారిపై ర్యాలీ అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు నినాదాలు చేసి నిరసన తెలిపి ఆర్డీఓ దామోదర్ కు మెమోరాండం అందించారు.
మీడియాపై దాడి చేసిన మోహన్ బాబును, మీడియాపై దాడి చేసిన శ్రీనటుడు మోహన్ బాబును మీడియా జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
Down down Mohan Babu, Mohan Babu.
వెంటనే జర్నలిస్టుపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, జర్నలిస్టుపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
హైదరాబాద్లో నిన్న జరిగినటువంటి మీడియా కవరేజ్ వెళ్ళినటువంటి TV9 ప్రతినిధి రంజిత్ పై మోహన్ బాబు దాడి చేయడం చాలా శోచనీయంగా ఉంది. ముఖ్యంగా రాష్ట్రంలో ఎక్కడ నలుమూలలు తీసుకున్నా కూడా హైదరాబాద్ అంటే నగరాలతో పాటు మిగతా పల్లెటూరులతో సహా కూడా దాడులు తెగబడతా ఉన్నారు. కనుక ఈ దాడులను అసలు ప్రోత్సహించేది లేదు, దాడులను అడ్డుకుంటాం, ఖండిస్తున్నాం. పైగా ఈ విషయంలో తీవ్ర గాయపడిన రంజిత్ పరిస్థితి విషమంగా ఉంది. హైదరాబాద్ ఆసుపత్రిలో చికిత్స పొందుతా ఉన్నాడు. దీని కారకమైన మోహన్ బాబు దాడికి పాల్పడ్డ మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేసి శిక్షించకపోతే హైదరాబాద్ లో ఉన్నటువంటి మోహన్ బాబు ఇంటిని భద్రాచలం నుంచి జర్నలిస్ట్ జేఏసీ తరఫున వెళ్లి ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నాం.